అమ్మఒడి అదుర్సంటూ ఒకరు, జగన్ మామయ్యే కావాలంటూ మరొకరు, మా సొంతింటి కల నెరవేర్చారంటూ ఆనంద బాష్పాలు రాల్చేదొకరు, చివరకు సూటు బూటు వేసుకొచ్చి పెట్టుబడిదారులమంటూ కలరింగ్ ఇచ్చింది ఇంకొకరు. ఇలా పోటీపడి మరీ టాలెంట్ ప్రదర్శించిన వాళ్లంతా ఒకగూటి పక్షులే. జగన్ మెప్పు కోసం జనం కళ్లకు గంతలు కట్టిన iPAC ఆర్టిస్టులే. ఎన్నికల్లో గెలవడం కోసం iPAC చేసిన ఆస్కార్ విన్యాసాలను తెలుగుదేశం సోషల్ మీడియా టీం చెడుగుడు ఆడుతోంది.
ఎన్నికల పోలింగ్ తర్వాత ముఖ్యమంత్రి జగన్ iPAC కార్యాలయాన్ని సందర్శించారు. ఆ టీంతో సెల్ఫీ దిగారు. ఇప్పుడా ఫోటోను జూమ్ చేసి చూసిన తెలుగుదేశం సోషల్ మీడియా విభాగం వీళ్లను ఎక్కడో చూసినట్లుందే అని తీగలాగింది. వీళ్లంతా సంక్షేమ పథకాల లబ్ధిదారుల వేషం కట్టి జగన్ను పొగిడిన పెయిడ్ ఆర్టిస్టులని తేల్చింది. ఇంగ్లీష్ తెలుగు మిక్స్ చేసి మసాలా వేస్తున్న ఇతగాడు ఎవరో కాదు, జగన్తో సెల్ఫీ దిగిన iPAC జీతగాడేనని ఎండగట్టింది iTDP విభాగం.
I'm first time coming to Nellore and all people are telling for you Jagan is good, but Jagan is very nice. So good name Jagan Mohan Reddy sir. So thank you so much Jagan Mohan Reddy sir.
ఇప్పుడు మాట్లాడింది, ఈ ఫోటోలో ఎక్సైట్మెంట్ ఫీల్ అయింది ఒక్కరే చూడండి.
I'm first time coming to Nellore and all people are telling for you Jagan is good, but Jagan is very nice.
ఇక ఈమైతే జగన్ గురించి చెప్తూ భావోద్వేగానికి లోనయ్యారు. ఆమె బండారాన్ని iTDP విభాగం బయటపెట్టింది.
చాలా బాగుంది జగన్ మోహన్. నాకు ఫస్ట్ టైం ఓటు వచ్చింది జగన్ మోహన్కే వేస్తాను నేను. ఫస్ట్ నాది ఎండ్ వరకు జగన్ మోహన్.
ఇక వీళ్ల పర్ఫార్మెన్స్ అయితే పీక్స్. విశాఖలో పెట్టుబడిదారుల సదస్సుకు సూటు బూటు వేసుకుని ఔత్సాహిక మహిళా పారిశ్రామికవేత్తలుగా కలరింగిచ్చారు. రాష్ట్రంలో ఉన్న కంపెనీలే పారిపోతుంటే ఇక్కడ పారిశ్రామిక అనుకూల వాతావరణం ఉందంటూ అప్పట్లో వీళ్లతో చెప్పించారు. ఇప్పుడు సెల్ఫీలో అడ్డంగా దొరికిపోయారు.
10 సంవత్సరాలు అవుతుంది మేము వచ్చి, ఇంటి అద్దె కూడా కట్టుకోలేని పరిస్థితి మాకు.
ఏంటి వార్త ఏం వస్తుంది ఇప్పుడు? ఎప్పుడు ఏం ప్రాబ్లం ఏంటి?
ఇప్పుడు మాకు సొంత ఇల్లు వచ్చింది. అది కేవలం మా జగనన్న వల్లే. ఎంత హ్యాపీగా ఉందంటే ఇవి కన్నీళ్ళు కాదు, ఇవి ఆనంద బాష్పాలండి. అంత 10 సంవత్సరాలు అవుతుంది మేము. ఎంత హ్యాపీగా ఉందంటే ఇవి కన్నీళ్ళు కాదు.
కంటి పాపకు నేను లాల పోసే వేళ చంటి పాప.
10 సంవత్సరాలు అవుతుంది మేము వచ్చి, ఇంటి అద్దె కూడా కట్టుకోలేని పరిస్థితి మాకు.
5 ఏళ్లలో ఇలా అనేక పాత్రలు పోషించి ఎన్నికల్లో జనాన్ని బురిడీ కొట్టించిన iPAC టీం జగన్ సెల్ఫీతో దొరికిపోయారని నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు.